హాయ్ అండి, పసుపు నెల రోజుల క్రితమే రెడీ అయిపోయిందండి. నాకు కుదరక దీన్ని హార్వెస్ట్ చేయలేకపోయాను. ఆకులన్నీ ఎలా ఎండిపోయినాయనండి. చూడండి ఎంత మంచి స్మెల్ వస్తుందోనండి నిజంగా అసలు. పసుపు హార్వెస్ట్ ఫుల్ వీడియో కూడా ఉంది చూడండి. చూసారా దుంపలు ఎంత బాగున్నాయో. దీన్ని ఇలా కదిలిస్తుంటే కూడా ఎంత మంచి స్మెల్ వస్తుందో. దుంప చూసారా ఎంత చక్కగా ఊరిందో, భలే ఉందండి. వావ్, చూడండి ఎంత బాగా వచ్చిందో. నాకు ఈ పసుపు చూస్తుంటే చాలా ఆనందంగా ఉందండి. స్మెల్ అండి, నేను ఇది తీస్తుంటే ఎంత మంచి స్మెల్ వస్తుందో. చూసారా దుంప ఎంత బాగా ఊరిపోయిందో. ఇదిగోండి మనకు వచ్చిన పసుపు దుంపలు చూసారా, కేజీన్నర పైన ఉంటాయండి, 2 కేజీల లోపు ఉంటాయి. ఈ వీడియో కనుక నచ్చితే like, share and subscribe.